డస్ట్కి నా ఫోన్ కెమెరా కూడా పనిచేయట్లేదు సరిగా, డస్ట్ అంతా వచ్చేసింది దానికే, కెమెరాకి. రుద్దు రుద్దు. ఫోన్ నెంబర్ పెడతాను నా లక్ష్మి. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి అందరికీ సర్వీస్ చేస్తుంది అనమాట, క్లీనింగ్ సర్వీస్, కిచెన్.
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ పాటికి అందరూ క్లీనింగ్ అయిపోయి ఉంటుంది. వరలక్ష్మి వ్రతానికి అన్నీ రెడీ కూడా చేసి పెట్టేసుకొని ఉంటారు. సో నేనే వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అంటే నేను క్లీనింగ్ స్టార్ట్ చేసింది లేట్గా స్టార్ట్ చేశాను, అంటే వరలక్ష్మి వ్రతం ముందు వీక్. సో అందుకే కొంచెం లేట్ అవుతూ ఉంది. అందరూ అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని ఉంటారు. నేనైతే ఈ వీక్ అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. కిచెను, ఇల్లు మొత్తం. అంటే ముందు వీడియో బెడ్రూమ్లలో ఎలా క్లీన్ చేశాను, ఎలా సర్దుకున్నాను బట్టలు అవి అని చూపించాను కదా. ఇది వచ్చేసి కంప్లీట్గా ఇంట్లో అనమాట. ఇది ఒక్క రోజు రెండు రోజులు కాదు చేసింది, 1 వీక్ పట్టింది అనమాట. లాస్ట్ థర్స్డేనో ఎప్పుడో స్టార్ట్ చేశాను కొంచెం కొంచెంగా. అంటే నాకు డే మొత్తం క్లీనింగ్కే సరిపోదు కదా టైము. మధ్యాహ్నం నుంచి నేను ఆఫీస్ వర్క్ కూడా చేసుకోవాలి కాబట్టి సో వన్ బై వన్ కొంచెం కొంచెం ఒక్కొక్క రోజు కొంచెం కొంచెంగా చేసుకుంటూ వచ్చాను. ఇంకా లాస్ట్ లోపల అన్నీ సర్దేసిన తర్వాత బయట కిచెన్ కబోర్డ్స్, ఫ్యాన్లు, విండోస్ ఇలాంటివన్నీ క్లీన్ చేసుకునే రోజు మా హెల్పర్ని హెల్ప్ అడిగాను అనమాట. ఈరోజు కొంచెం నువ్వు ఎక్స్ట్రా టైం ఉండి మిగతా అన్ని ఇళ్ళల్లో చేసేసుకొని లాస్ట్ నాకు వచ్చి కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది టైము, సో నాకు హెల్ప్ చెయ్యి అని చెప్పని లాస్ట్ డే అనమాట అది. ఇంకా అంతకుముందు టైంలలో ఇలా స్టాండ్లు అంట, అంటే ఆనియన్స్కి ఫ్రూట్స్కి అలాగా యూజ్ చేస్తాం కదా, అవన్నీ వేయడము, తనతో క్లీన్ చేయించుకుంటూ ఆరబెట్టుకోవడము, అది కూడా చేసి ఇచ్చింది పాపము. ఇంకా లాస్ట్ రోజు ఆల్మోస్ట్ 4 అవర్స్ దాకా నాకు వర్క్ చేసి ఇచ్చింది. సో ఫ్రీగా అయితే ఏం కాదులేండి, నేను అమౌంట్ ఇచ్చేస్తాను దానికి సపరేట్గా అదనమాట. సో ఈ వీడియో మొత్తం అంతా ఓన్లీ క్లీనింగే ఉంటుంది. ఇల్లు మొత్తం ఎలా ఉంది, ఎంత ఘోరంగా ఉన్నిందంటే అంత ఘోరంగా ఉందన్నమాట. డైలీ clean చేస్తూనే ఉంటాము, డైలీ తుడుస్తుంది, డైలీ చిమ్ముతూ ఉంది. అన్నీ ఏ రోజు ఆ రోజు నేను కూడా టేబుల్ కానీ ఇలాగా బెడ్రూమ్లలో గ్రనైట్ వేసి ఉంటారు కదా విండోస్ దగ్గర, అది కానీ అన్నీ క్లీన్ చేస్తాను. కానీ మనకు కనపడని ప్లేస్లలో ఎంతెంత ఉందంటే డస్టు, బూజులు, అసలు అవన్నీ మనం రోజు చేయలేము, మనకు అంత టైం ఉండదు. టైం ఉండదు అనే దానికన్నా ఇప్పుడు బీరువా ఉంది, బీరువా వెనకాలేమో మనం డైలీ బీరువాని జరిపి ఇది చేయలేం కదా, క్లీన్ చేయలేం కదా. సో అలాగా ఫ్రిడ్జ్ వెనకాల ఫ్రిడ్జ్ని డైలీ జరిపి క్లీన్ చేయలేము. అలాగా మనకి కనిపించకుండానే చాలా ఇదైపోతుందనమాట. వెనకాల అంటే ఫ్రిడ్జ్‌ల వెనకాల, బీరువాల వెనకాల, మంచాల కింద, సోఫాల కింద ఇలాంటి వాటి దగ్గర అసలు మరీ ఘోరంగుంది. వాటి కింద డైలీ చేయాలంటే మనకి అవ్వదు. సో, కనీసం ఒక 3 మంత్స్‌కి ఒకసారన్నా దీన్ని నీట్‌గా ఇలా చేసుకోవాలి అని చెప్పానని అనిపిచ్చింది. మేము ఆల్మోస్టు సంక్రాంతప్పుడు చేశాను అంతే. తర్వాత మా తమ్ముడు పెళ్ళని అటు ఇటు తిరుగుతా పెళ్ళి నుంచి వచ్చిన తర్వాత సరేలే ఎలాగో శ్రావణ మాసం వస్తుంది అప్పుడు చేసుకుందాము అని చెప్పని కొంచెం నెగ్లిజెన్స్ చేశాము. లేకపోతే 3 మంత్స్‌కి ఒకసారి ఇలాగ మొత్తం క్లీన్ చేస్తాను. కానీ ఈ మధ్యలో టైం లేక సంక్రాంతికి చేశాను. ఇంకా తర్వాత నుంచి కొంచెం బిజీ ఉండడం వల్ల ఆఫీస్‌లో వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉండి కొంచెం పట్టించుకోలేదు. సో, దానికోసం అంతా మరీ ఘోరంగా అయిపోయిందనమాట. సో, మొత్తం అంతా ఎలా అంటే ఒక కొత్త ఇల్లును ఎలా మళ్ళీ రీజాయిన్ అవుతామో అలా చేసేసుకున్నాం. మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం clean చేసేసాము. సో, ఇంకోటి మా ఇంట్లో ప్లాస్టిక్ అనేది మ్యాక్సిమం ఉండదన్నమాట, చాలా తక్కువ. ఇందాక ఆనియన్స్ అది వేసి పెట్టాను కదా, అది కూడా ఏంటంటే ఆ స్టాండ్ కడగాలి అని చెప్పని, స్టీల్ స్టాండ్ అది కూడా కడగల్లా అని చెప్పనని వాటిలో వేసి పెట్టున్నాను. సరే తర్వాత సర్దుకుందాంలే అని జస్ట్ అలా పెట్టేసి ఉంచాను. అది ఏంటంటే సాక్సులు అలాంటివి వేయడానికి అని చెప్పని అలా చిన్న బాస్కెట్స్ ఉంటాయి అన్నమాట, మా వాడి ఇన్నర్స్ అలా పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి కదా అని. అవి కూడా చాలా ఒక మూడేమో ఉన్నాయి. ఒకటి మా ఆయన సాక్స్లు అవి పెడతాను, ఇంకోటి మా ఆయన మా వాడి పెడతాను. సో మ్యాక్సిమం ప్లాస్టిక్ అనేది యూజ్ చేయము. అలానే అల్యూమినియం కూడా ఉండదు. అల్యూమినియం కూడా అసలు చాలా, అసలు చూస్తే కూడా ఒకటి రెండు తప్పితే లేవు. వాటిలో వండను కూడా వండను. మ్యాక్సిమం స్టెయిన్లెస్ స్టీల్లోనే వాడతాను. కుక్కర్లు కూడా స్టీల్ కుక్కర్లే. ఇంకా కంటైనర్స్ ఏమో స్టీల్ అండ్ గాజు ఉంటాయి. మేము ప్లాస్టిక్ అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసింది ఆల్మోస్ట్ 7 ఇయర్స్ దాకా అవుతుంది. 7-8 ఇయర్స్ నుంచి మేము చెన్నైలో ఉన్నప్పటి నుంచే మ్యాక్సిమం అవాయిడ్ చేసేసాము, యూజ్ చేయకూడదు అని చెప్పని అదనమాట. ఇంకా ఇదేమో లాస్ట్ డే అంటే వెనస్డే రోజు. వెనస్డే రోజు మా హెల్పర్ని కొంచెం లేట్గా రా, పైన ఇల్లులో అన్నీ చేసేసుకొని, సో నాకు కొంచెం ఎక్కువ టైం పడుతుంది, నాకు ఈరోజు హెల్ప్ చేయాలి నువ్వు అని చెప్పి చెప్పాను. ఎందుకంటే లోపలవన్నీ నేను కడిగేసుకున్నాను, కర్టన్లన్నీ ముందు రోజు మా ఆయన నైట్ తీసేసాడు, నేను అన్నీ వాష్ చేసి ఆరబెట్టి పెట్టాను. ఈ పైనవి పైకి ఎక్కాలి, అది మన వల్ల అవ్వదు అని చెప్పానని విండోస్ కూడా చేయడానికి అప్పటికే నాకు చెయ్యి పెయిన్, బ్యాక్ పెయిన్ బాగా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అది కాక తను అడిగాను అనమాట, నీకు అవుతుంది అంటేనే చేయించుకుంటాను, లేదు అంటే మా అక్క వాళ్ళ హాస్పిటల్, మా అక్క పనిచేసే దగ్గర వేరే ఆంటీ ఉన్నారు, తను వస్తానని చెప్పారు. అక్కకు కూడా తనే వచ్చింది అంటే లేదులే మేడం చేసిస్తాను అని చెప్పింది, అందుకనే రమ్మని చెప్పి చెప్పాను. ఇంకా తను 11కి అలా వచ్చిందనమాట. ఆ రోజు అన్ని ఇల్లు చేసేసుకొని తర్వాత వచ్చింది లాస్ట్. నాకు కొంచెం లేట్ అయినా ఇబ్బంది ఏం లేదు కాబట్టి వాళ్ళ పిల్లలు ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయినారు కదా అని చెప్పని ఇంకా స్టార్ట్ చేసాము ఇద్దరము. అంటే తను ఒక్కటే ఏం చేయలేదు, నేను కూడా మొత్తం తను విండోస్, ఫ్యాన్లు, ఆ కబోర్డ్లు ఊరికే చీపురు తీసుకొని అలా అలా చిమ్మేయడము డస్ట్ ఉంటే. ఇంకా విండోస్ ఇవేమో ఫస్ట్ పొడి క్లాత్ తీసుకొని తుడిచేసింది. తర్వాత ఏమో తడిబట్టని పిండి ఇచ్చేస్తాను, తర్వాత తను తుడుచుకుంటూ వచ్చిందనమాట. అలాగా తనేమో విండోస్, ఫ్యాన్లు, ఇంకా టీవీ యూనిట్ దగ్గరేమో పైన నాకు అందదన్నమాట. తను ఇంకా నిచ్చెన వేసుకొని ఎక్కేసి టీవీ యూనిట్ దగ్గర కూడా పైన clean చేసేసింది. అలానే కిచెన్లో కూడా మొత్తం కొంచెం స్టవ్ దగ్గర ఉన్న కబోర్డ్లు పైనవి జిడ్డు పట్టేసి ఉంటే వాటికి కొంచెం సోప్ వేసి స్క్రబ్ వేసి తుడిచేసి clean చేసి ఇచ్చింది అనమాట.
లాస్ట్ ఫ్యాన్ అయిపోయింది.
ఇదిగోండి ఇలాగా.
బాగా సర్వీస్ కావాలంటే నాగలక్ష్మి ఫోన్ చేయండి.
ఇంకా మిగతావన్నీ తనే చేసేసింది. ఫ్యాన్లు, Windows వరకు అయితే కంప్లీట్గా తనే చేసి ఇచ్చింది.
Cleaning service available at Nagalakshmi house.
సో తన చేయకుండా ఉంటే కనుక నేను కూడా అసలు పైకి ఎక్కేదాన్ని కాదు, నాకు భయం అనమాట కింద ఎక్కడ పడిపోతామో ఏమో అని.
ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. మంచిగా చేస్తుంది. ఛార్జ్ కూడా రీజనబుల్ ఛార్జ్.
అది కాక మనం పర్సనాలిటీ కూడా కొంచెం భారీ పర్సనాలిటీ కదా, సో అంత ధైర్యం చేయలేంలే అని చెప్పని ఊరికే బూజుకర్ర తీసుకొని అలా అలా అనేసేదాన్ని.
ఫ్రీ ఛార్జ్ వద్దు నాకు.
తను చేసిస్తానంటేనే అడిగాను అనమాట. సో తనకి ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఇచ్చేసి చేయించుకున్నాను. ఇవ్వలేదు అంటే మంత్ శాలరీ ఇచ్చేటప్పుడు అలానే ఇది కూడా యాడ్ చేసి ఇస్తానన్నమాట. ఇది ఒక్కరోజు 2 రోజులు చేసింది అయితే కాదు, క్లీనింగ్ ఆల్మోస్ట్ 1 వీక్ చేశాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ అంతా 9 వరకు నాకు మా వాడికి బాక్సులు, మా ఆయన బాక్సులు, ఇంకా టిఫిన్ అది సరిపోతుంది. ఇంకా 9 నుంచి 3-4 అవర్స్ మాత్రమే నాకు కొంచెం గ్యాప్ ఉంటుంది అనమాట. ఆ గ్యాప్లోనే నేను రోజు కొంచెం కొంచెం సర్దుకునేసి లాస్ట్గా ఫైనల్గా మొత్తం ఇంకా ఆ రోజు లేట్గా లాగిన్ అవుదాంలే అని చెప్పని 3 అయింది అనుకుంటా, 3, 3:30 అయింది. అంతవరకు చేస్తానే ఉన్నాము. ఈ టేబుల్ వెనకాల అయితే గనక అసలు ఎంత ఘోరంగా అయిపోయిందంటే అంత ఘోరంగా. అది వాల్కి ఒక సైడ్ ఏమో గోడ కానిచ్చేసి పెట్టేసి ఉంటాం చైర్లు వేసి 2, ఇంకొక సైడ్ ఏమో 2, ఇంకొకటి అటు ఇటు ఉంటాయి. ఇది అసలు మేము యూజే చేయమన్నమాట, మాకు అసలు అవసరమే లేదు టేబుల్. అందరము హాల్లో కూర్చొనే తింటాము. ఇప్పుడు ఎవరు టేబుల్ మీద తింటున్నారు చెప్పండి? మ్యాక్సిమం అందరూ హాల్లో కూర్చొని తినేస్తారు. అక్కడికి చిన్నది చేపించుకుందాం అని చెప్పి చెప్పాను అనమాట మా ఆయనకి. కానీ మా ఆయన వద్దు, ఎవరన్నా వస్తే అందరికీ కావాలి కదా అని చెప్పని 6 చైర్లు, ఇంత పెద్ద టేబుల్, ఇంట్లో డైనింగ్ హాల్ పెద్దగానే ఉంటది మాది, మొత్తం దానికే సరిపోయింది అనమాట ప్లేస్. కానీ ఎవ్వరం యూజ్ చేయము, ఎవ్వరం తినము. ఓన్లీ ఫ్రూట్ బాస్కెట్స్ అలాంటివి పెట్టుకోవడానికి మాత్రమే అది యూజ్ అవుతుంది అంతే. ఇంకా టేబుల్ కూడా మొత్తం నేనే తుడిచాను. టేబుల్ వరకు అయితే మొత్తం ఫస్ట్ ఆ బూజులు అవి ఇందాక చూసారు కదా ఎలా పట్టేసున్నాయి కుర్చీలకి వాటికి, ఆ బూజులన్నీ దులిపేసేసి తర్వాత పొడి క్లాత్ తీసుకొని తుడిచేసి, తర్వాత మళ్ళీ తడి బట్టతో తుడిచేసి, తర్వాత మళ్ళీ టిష్యూ పేపర్ తీసుకొని మొత్తం తుడిచేసాను అనమాట. సో టేబుల్ వరకు అయితే కంప్లీట్గా నేనే తుడిచాను. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ముందు రోజే షూస్ అన్ని నానబెట్టి పెట్టేసాను అనమాట. ఇంకా షూస్ కూడా బాగా పాడు చేసి పెట్టేసుకున్నారు ఇద్దరు, మా ఆయన మా వాడు. సో రోజు అడుగుతా ఉన్నాడు వాష్ చేయి వాష్ చేయి అని చెప్పని. సర్లే ఇంకెలాగో ఇల్లు క్లీన్ చేస్తున్నాం కదా అవేం పాపం చేసాయని చెప్పని అవి కూడా ముందు రోజే నానబెట్టేసాను. నైట్ నానబెట్టేసి ఇంకా పొద్దున్నే అవి కూడా వాష్ చేసి తను క్లీన్ చేస్తూ ఉంటే నేను కూడా ఇంకా ఒక పక్క అవి కూడా కడుక్కుంటా బ్రష్ తీసుకొని బాగా రుద్దేస్తే నీట్గా వచ్చేసాయి అనమాట. ఇందాక చూపించాను కదా అది. సో ఇంకా తను కూడా అంతా చిమ్మేసేసి తడిబట్ట పెట్టుకోని పోయింది. ఇదిగోండి కరెక్ట్గా 3:10 అయింది. ఇంకా అప్పుడు స్నానం చేసుకొని వచ్చి తిన్నానమాట లంచ్. అసలు ఫేస్ అంతా ఎట్లా అయిపోయిందంటే అలా అయిపోయింది. బాగా అలసిపోయామన్నమాట ఈ వారం అంతా. ఇంకా లంచ్ అప్పుడు చేసి మళ్ళీ లాగిన్ అయ్యి తర్వాత మళ్ళీ కొంచెం ఇందాక కర్టన్లు అవి అవన్నీ తీసినవి ఆరినవన్నీ దాని మీద దివాన్ మీద వేసి పెట్టేశాను కదా, ఆ కర్టన్లు అన్నీ వేసుకొని అదంతా చేశాను. ఇక్కడ కాళ్ళు చూపిస్తున్నాను చూడండి, అసలు ఎంత ఇదిగా అయిపోయినాయో డస్ట్ పట్టేసి. అక్కడికి బ్రష్ తీసుకొని బాగా రుద్దాను, కానీ కొంచెం కొంచెంగా పోయింది అంతే. చాలా పాడైపోయినాయి చూడండి అసలు ఎట్లున్నాయో. ఎంత చేసినా కూడా మళ్ళీ దీనికి కూడా పేరు పెట్టేశారనమాట అందరూ. నువ్వు ఒకదానివే చేసావులే, నువ్వు ఒకదానివే చేస్తున్నావులే అని చెప్పి అన్నట్టు అంటారు. ఎంత చేసినా అంతే, అమ్మాయిలు అంటే అంతే ఉంటది. సో అదన్నమాట. ఇంకా కర్టన్లు కూడా వేసేసి కొంచెం జస్ట్ ఊరికే అట్లా చూపిద్దాము అని తీస్తా ఉన్నాను అనమాట వీడియో. అప్పటికి ఒక కొలిక్కి వచ్చిందనమాట. ఇంకా మెయిన్ ఏంది పూజ గది ఉంది. అది థర్స్డే రోజు మార్నింగ్ స్టార్ట్ చేసుకుంటే ఆ డే అంతా నాకు పూజ సామాన్లు కడుక్కోవడానికి, పూజ గది క్లీన్ చేసుకోవడానికి సరిపోతుంది. ఈ క్లీనింగ్లో ఎక్కడ నేను పూజ గది జోలికే వెళ్ళలేదన్నమాట. ఎందుకంటే అది పట్టుకున్నామంటే దానికి ఒక రోజు అంతా కావాలి, అన్ని సామాన్లు ఉంటాయి, అవన్నీ కడుక్కోవాలి. ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే ఇంకా ఉన్నవన్నీ మనం పెట్టుకుంటాం కదా అమ్మవారి దగ్గర, సో వాటికి బాగా టైం పడుతుంది కదా, ఇంకా అందుకని అవంతా ఏం తీయలేదు. ఇవన్నీ ఏమంటే హాల్లో ఉన్న సామాన్లే అనమాట. సరే ఇంకా పూజ గది శుభ్రం చేసేటప్పుడు, పూజ సామాన్లు కడిగేటప్పుడు ఇవి కూడా కడుక్కుందాంలే అని ఇంకా అవన్నీ ఒక సైడ్ కుంచి పెట్టాను అనమాట. ఇంకా బెడ్షీట్లు కూడా మొత్తం తీసేసాను. బెడ్షీట్లు తీసేసి వాషింగ్ మిషన్లో వేసాను, కర్టన్లు వేసేసాను. ఇంకా మెయిన్గా ఉండేది పూజకు సంబంధించినవి. ఇంక ఇవన్నీ అయిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ వెళ్ళేసి ఇంకా చీర కూడా తెచ్చేసుకుందాము అని నేను మా అక్క వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. ఇదిగోండి ఇది కూడా మొత్తం అన్ని నీట్గా కాలినేసి క్లాత్ తీసుకొని తుడిచేసేసి మళ్ళీ పెట్టాను అనమాట. ఆ మొక్కను కూడా వాటర్లో కొంచెం ట్యాప్ కింద పెట్టి డస్ట్ అంతా పోయేట్టుగా పెట్టేసి దాన్ని కూడా అలా పెట్టాలి. దాన్ని ఇంకా కొంచెం మార్చాలి, తర్వాత మార్చుకుందాంలే ఇప్పుడు అంత టైం లేదు అని చెప్పని ఇంకా అంతే వదిలేసాను అనమాట. ఇంకా ఆ రోజు 6కి అట్లా వెళ్దామనింది అక్క, అప్పటికే 5:30 అయిపోయింది అనమాట. ఇంకా నేను కొంచెం సేపు ఆఫీస్ వర్క్ చేసుకొని మళ్ళీ పర్మిషన్ తీసుకొని వెళ్ళాను. ఇంక ఇదిగోండి ఈ బెడ్రూమ్లో కూడా బెడ్షీట్లు తీసేసాను కదా, ఇంకా తర్వాత ఇద్దాంలే రేపు వేసుకుందాం కానీ అని చెప్పని ఇంకా అంతే వదిలేసాను అనమాట. ఇంక ఇదిగోండి ఇలా ఉంది. ఇంకా టవల్లు ఉన్నాయి, బెడ్షీట్స్ అయితే వేసేసాను, టవల్స్ ఒక్కటి వాష్ చేయాలి అంతే. ఇంకా అంతే అనమాట. ఓవరాల్గా ఇలా సర్దుకున్నాను మొత్తం ఇల్లంతా. అలా అప్పుడప్పుడు చేసుకోవాలి. మన ఒంట్లో ఉండే చెత్తను ఎలాగా బయటికి పంపించేయాలనుకుంటామో, సో ఇంట్లో కూడా అలా చేసుకుంటేనే మనకు కూడా కొంచెం పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఆ డస్ట్ వల్ల మనకి హెల్త్ పరంగా కూడా కొంచెం ప్రాబ్లమ్స్ అవుతాయి కదా. సో ఇలా చేసుకోవడం వల్ల మనకు కనిపించదు, కానీ మన బాడీలోకి వెళ్తూ ఉంటుంది అంతే. ఇంకా తల హెడేక్గా ఉందని చెప్పని జెండు బామ్ తీసుకున్నాను రాసుకుందామని. ఇంకా అంతే అనమాట. ఎలా అనిపించింది? ఇదేం అంత క్లియర్గా ఉండదు వీడియో, బిట్స్ బిట్స్ ఉంది కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. సో ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you, take care, bye.